Hello friends, అందరికీ నమస్కారం. Welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రెండో ఉచిత సిలిండర్ సబ్సిడీ డబ్బులపై ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడిప్పుడే అదిరిపోయే శుభవార్త తీసుకొచ్చింది. అలాగే ఉచిత గ్యాస్ సిలిండర్ పథకంపై కూడా ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. వీరికి ఈ తేదీలోపు రెండో సిలిండర్ బుక్ చేసుకోవాలని తాజాగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. అలాగే మొదటి గ్యాస్ సిలిండర్ తీసుకున్న వారి ఖాతాలో డబ్బులు జమ అయ్యాయి. ఇక రెండో గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్న వారి ఖాతాలో ఎప్పటి నుంచి డబ్బులు జమ కానున్నాయి, అసలు ఈ రెండో గ్యాస్ సిలిండర్ ఎప్పటిలో బుక్ చేసుకోవాలి, ఇలా దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూస్తేనే మీకు ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు వెంటనే వీడియోని లైక్ చేసేయండి. మీరు వీడియోని లైక్ చేస్తే నాకు టైప్ ఆఫ్ సపోర్ట్ వీడియో అనేది అందరికీ రీచ్ అవుతుంది. అలాగే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే మనకి బాణం గుర్తు మాదిరి షేర్ సింబల్ ఉంటుంది. ఈ వీడియో మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ వాట్సాప్, ఫేస్బుక్ గ్రూపుల్లో అయితే షేర్ చేసేయండి. అప్పుడు ఇన్ఫర్మేషన్ అనేది అందరూ తెలుసుకుంటారు. ఇక టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకి బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ పేరుతో ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా మనకి ఉచిత సిలిండర్లు ఇస్తామని చెప్పి, ఏడాదికి మూడు ఉచిత సిలిండర్లు ఇస్తామని చెప్పి టీడీపీ కూటమి ప్రభుత్వం మనకి మేనిఫెస్టోలో అయితే తెలిపింది. గతంలో మనకి గత టీడీపీ ప్రభుత్వంలోనే ఈ దీపం పథకాన్ని అయితే ప్రవేశపెట్టింది. ఈ దీపం కనెక్షన్ల కింద మనకి ఏంటంటే ఏడాదికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే లబ్ధిదారులకు ఉచితంగా అందజేయనున్నారు. అయితే మనకి ఇప్పుడు సిలిండర్ ధర తొమ్మిది వందల ఇరవై రూపాయలకు పెరిగింది. అయితే మనకు గత నెల కాక ఏ ఫిబ్రవరి నెలలో మనకి ఏంటంటే గ్యాస్ సిలిండర్ మనకి ఫిబ్రవరి మార్చి నెలలో ఏంటంటే ఎనిమిది వందల డెబ్బై రూపాయలుగా ఉంది. అయితే ఏప్రిల్ నెల నుంచి గ్యాస్ సిలిండర్ ధర యాభై రూపాయలు పెరిగింది. దీంతో సిలిండర్ ధర తొమ్మిది వందల ఇరవైకు చేరుకుంది. ఇక ఎనిమిది వందల డెబ్బై రూపాయలు మనకి ఏపీ రాష్ట్ర సర్కార్ ఏంటంటే లబ్ధిదారుల బ్యాంకు ఖాతాలో నేరుగా అయితే జమ చేస్తుంది. మిగిలిన యాభై రూపాయలు పిఎం ఉజ్వల యోజన స్కీమ్ కింద యాభై రూపాయలు సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది. ఇక మనకి పట్టణాల్లో ఉండేవారికి నలభై ఎనిమిది గంటలు, ఇక మనకి పట్టణాల్లో ఉండేవారికి ఇరవై నాలుగు గంటల్లో, పల్లెల్లో ఉండేవారికి నలభై ఎనిమిది గంటల్లో ఈ గ్యాస్ సిలిండర్కి సంబంధించి డబ్బులు అయితే ఖాతాలో జమ అవుతున్నాయి. అయితే చాలా మంది లబ్ధిదారులకు మొదటి విడత గ్యాస్ సిలిండర్ డబ్బులు జమ అయ్యాయి. రెండో విడత గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకుని డబ్బులు చెల్లించిన వారి ఖాతాలో డబ్బులు జమ కాలేదు. అసలు ఈ డబ్బులు ఎందుకు జమ కాలేదు, ఎప్పుడు జమ అవుతాయి, మిగిలిన వారితో ఒకవేళ ఈ పథకానికి సంబంధించి రెండో గ్యాస్ సిలిండర్ డబ్బులు జమ అయిన వారితో మనకి డబ్బులు పడాలంటే ఏం చేయాలనే కూడా ఈ వీడియోలో చూద్దాం. రెండో ఉచిత గ్యాస్ సిలిండర్ కోసం లబ్ధిదారులు గ్యాస్ ఏజెన్సీల వద్ద క్యూ కడుతున్నారు. వేగంగా గ్యాస్ బుకింగ్స్ అయితే చేసుకుంటున్నారు. ఇక మార్చి ముప్పై ఒకటో తేదీలోపు గ్యాస్ బుక్ చేసుకున్న వారి ఖాతాలో వెంటనే డబ్బులు జమ చేయాలని చెప్పి ఏపీ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ అలాగే వ్యవహారాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు విజయవాడలో సివిల్ సప్లైస్ మీటింగ్లో ఏంటంటే కీలక ప్రకటన చేశారు. త్వరితగతిన మనకి అర్హత ఉన్న వారందరికీ లబ్ధిదారుల ఖాతాలో ఈ దీపం గ్యాస్ కనెక్షన్ డబ్బులు జమ చేయాలని అధికారులను అయితే ఆదేశించారు. ఇంకా ఎవరైనా సరే మీకు మొదటి గ్యాస్ సిలిండర్కు సంబంధించి మీ ఖాతాలో డబ్బులు జమ కాకపోతే వన్ నైన్ సిక్స్ సెవెన్ అనే టోల్ ఫ్రీ నెంబర్కు కాల్ చేసి మీరేమైనా కంప్లైంట్ చేయొచ్చు. లేదా గ్యాస్ సిలిండర్కు సంబంధించి మీకు ఏమైనా సందేహాలు, సమస్యలు ఉన్నా కూడా మీరు ఈ టోల్ ఫ్రీ నెంబర్ని అయితే వాడుకోవచ్చు. ఇక రెండో గ్యాస్ సిలిండర్ మనకి ఏంటంటే జూలై ముప్పై ఒకటో తేదీలోగా గ్యాస్ సిలిండర్ అయితే బుక్ చేసుకోవాలి. ఇప్పటికే మనకి మే నెల కూడా వచ్చేసింది కాబట్టి గ్యాస్ సిలిండర్లు రాష్ట్ర వ్యాప్తంగా బుకింగ్స్ వేగంగా జరుగుతున్నాయి. కొంతమందికి మొదటి గ్యాస్ సబ్సిడీ డబ్బులు కూడా ఖాతాలో జమ కాలేదు. కొంతమందికి మొదటి గ్యాస్ సిలిండర్ డబ్బులు ఖాతాలో జమ అయ్యాయి, సబ్సిడీ డబ్బులు. రెండో గ్యాస్ సిలిండర్ సబ్సిడీ డబ్బులు ఎందుకు జమ కావడం లేదని చెప్పి చాలా మంది వ్యూవర్స్ అయితే కింద కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు. మరి ప్రభుత్వం ఈ పథకాన్ని ఏమైనా నిలిపివేసిందా, మరి మాకు ఎందుకు రెండో గ్యాస్ సిలిండర్ పథకానికి సంబంధించి సబ్సిడీ డబ్బులు రావడం లేదని చెప్పి చాలా మంది అయితే అడుగుతున్నారు. దీనికి అనేక టెక్నికల్ కారణాలు అయితే ఉన్నాయి. అది ఈకేవైసీ కావచ్చు, బ్యాంక్ అకౌంట్ సరిగ్గా గ్యాస్ ఏజెన్సీతో లింక్ కాకపోవడం, ఇలా అనేక సాంకేతిక కారణాల వల్ల ఏంటంటే మీ బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ కాకపోవచ్చు. అయితే మనకి ఈసారి ఏంటంటే రెండో గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కార్పొరేషన్ల ద్వారా ఈ సబ్సిడీ డబ్బులు లబ్ధిదారుల ఖాతాలో జమ చేయాలని చెప్పి నిర్ణయించింది. మనకి B C corporation, S C corporation, S T corporation, అలాగే ఓసీ కార్పొరేషన్, మైనారిటీ కార్పొరేషన్లు, ఇలా కార్పొరేషన్ల ద్వారా ఈ గ్యాస్ సిలిండర్ సబ్సిడీ డబ్బులు ఖాతాలో జమ చేయాలని చెప్పి ఆమోదం అయితే తెలిపింది. అయితే ఈ గ్యాస్ సబ్సిడీకి సంబంధించి కార్పొరేషన్కు నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు, మైనారిటీ కార్పొరేషన్కు నూట యాభై ఆరు కోట్లను అయితే విడుదల చేసింది. వీటికి సంబంధించి పరిపాలన అనుమతులు కూడా లభించాయి. తేదీ నుంచి బీసీ, మైనారిటీ కార్పొరేషన్లకు మనకి రెండో ఉచిత గ్యాస్ సిలిండర్ ఎవరైతే బుక్ చేసుకున్నారో వారందరి ఖాతాలో డబ్బులు జమ చేయబోతుంది. అలాగే మనకి మిగిలిన కార్పొరేషన్ అంటే S C corporation, S T corporation, O C కార్పొరేషన్లకు తదుపరి తరువాత ఏంటంటే ఈ సబ్సిడీ డబ్బులను అయితే ఖాతాలో జమ చేయబోతున్నారు. ఇక ముఖ్యంగా మనకి ఈ గ్యాస్ సిలిండర్ పథకానికి సంబంధించి ప్రభుత్వం ఏంటంటే ఎవరికైతే మొదటి సిలిండర్ డబ్బులు పక్కాగా పడ్డాయో వారికి ఈ రెండో గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్న వారికి కూడా వెంటనే ఖాతాలో డబ్బులు జమ అవుతాయి. వీరికి ఎలాంటి వెసులుబాటు వీరికి వీరికి ఎలాంటి అడ్డంకులు లేకుండా నేరుగా రెండో సబ్సిడీ డబ్బులు కూడా ఖాతాలో జమ అవుతాయి. ఇక ఎనిమిది వందల డెబ్బై రూపాయలు మనకేంటంటే రాష్ట్ర ప్రభుత్వం నేరుగా బ్యాంక్ ఖాతాలో జమ చేస్తుంది. అలాగే యాభై రూపాయలు సబ్సిడీ కింద కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది. ఇక ఉచిత గ్యాస్ సిలిండర్ కోసం మనకేంటంటే మీ దగ్గరలోని గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి తెల్ల రేషన్ కార్డ్ అలాగే కార్డ్ ఎల్పిజి కనెక్షన్ ఉండాలి. ఎప్పట్లాగే మొబైల్ ద్వారా మీరు బుక్ చేసుకోవాలి. మీరు బుక్ చేసుకున్న వెంటనే సిలిండర్ వస్తుంది. మీకు పట్టణాల్లో అయితే మనకి ఏంటంటే ఇరవై నాలుగు గంటలు, అలాగే గ్రామాలు పల్లెటూర్లలో ఏంటంటే నలభై ఎనిమిది గంటల తర్వాత మీ ఖాతాలో డబ్బులు జమ అవుతాయి. ముందుగా మీరైతే డబ్బులు చెల్లించి సిలిండర్ అయితే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. Connection, ration card, Aadhaar card తీసుకుని గ్యాస్ ఏజెన్సీ డీలర్ వద్దకు తీసుకెళ్తే ఈకేవైసీ కాని వారికి ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేస్తారు ఆన్లైన్లో. ఈ ఈకేవైసీ ప్రాసెస్ అప్డేట్ అవ్వడానికి మనకి రెండు మూడు రోజులు పడుతుంది. తర్వాత ఏంటంటే అప్డేట్ అయిన తర్వాత మీకు సిలిండర్ డబ్బులు మీ ఖాతాలో జమ అవుతాయి. అలాగే మీరు గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్న తర్వాత డెలివరీ బాయ్కి ఎలాంటి డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. I O C, Bharat Petroleum, Hindustan Corporation Limited మనకి ఈ గ్యాస్ ఏజెన్సీలకు మనకి డెలివరీ బాయ్కి ఛార్జెస్ ఆల్రెడీ మనం పే చేసిన గ్యాస్ డబ్బుల్లోనే డబ్బులు కడుతుంది. ఇక లబ్ధిదారులు ఎవరికైనా గ్యాస్ సిలిండర్కి సంబంధించి సబ్సిడీ డబ్బులు ఖాతాలో జమ కాకపోతే వన్ నైన్ సిక్స్ సెవెన్ అనే టోల్ ఫ్రీ నెంబర్కు కాల్ చేసి కంప్లైంట్ చేయొచ్చు, లేదా జిల్లా పౌర సరఫరాల శాఖ సిబ్బందిని కూడా సంప్రదించవచ్చు. అలాగే మనకి మొదటి గ్యాస్ సిలిండర్ ఏంటంటే మనకి మార్చి ముప్పై ఒకటో తేదీలోగా, రెండో గ్యాస్ సిలిండర్ జూలై ముప్పైవ తేదీలోగా, అలాగే మూడో గ్యాస్ సిలిండర్ నవంబర్ ముప్పైవ తేదీలోగా బుక్ చేసుకోవాలి. సో ఇది ఫ్రెండ్స్ మనకి తాజాగా ఉచిత గ్యాస్ సిలిండర్ సబ్సిడీపై ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తున్న ముఖ్యమైన న్యూస్ అప్డేట్. దీపం టూ పథకం కింద హెచ్పి గ్యాస్ వాడుతున్నారా లేదా భారత్ గ్యాస్ వాడుతున్నారా లేదా ఇండియన్ గ్యాస్ వాడుతున్నారా కింద కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.